ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయమునకు స్వాగతం. ఈ వీడియోలో గృహానికి తూర్పు దిక్కు ప్రధాన ద్వారం ఉన్నప్పుడు ఆ ద్వారం ఏ స్థానంలో ఉంటే మంచిది అనే విషయం తెలియజేస్తా. అయితే ఎక్కువ శాతం గృహాలకు తూర్పు ద్వారం ఉంటుంది, కానీ ఆ ద్వారం సరి అయిన స్థానంలో ఉండక కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఆ గృహంలో అనుభవించేటందుకు అవకాశం ఉంటుంది. సో దాన్ని సరిచేసుకునేటందుకు ఈ వీడియోలో ఆ స్థానం ఎలా ఉండాలి అనే విషయం తెలియజేస్తూ, స్థానం కనుక కరెక్ట్ లేనట్లయితే అప్పుడు ద్వారం దగ్గర పాటించాల్సిన పరిహారం గురించి తెలియజేస్తా. మనం దిక్కులో ఇది తూర్పు అనుకుంటే అంటే ఈస్ట్, ఇది వచ్చేసి వెస్ట్ అవుతుంది. అయితే గృహానికి, నివాస గృహానికి ద్వారం పెట్టే విధానం ఒకలాగుంది, గుడి వాటికి సంబంధించి ఒకలాగుంది. అదేవిధంగా పాలనకు అంటే రాజులు అలాంటి వాళ్లకు అధికార భవనాలకు సంబంధించి ఒకలాగుంది. ఇప్పుడు నేను చెప్పే సూత్రం ఏదైతే ఉందో సాధారణ నివాస గృహాలకు సంబంధించిన సూత్రం తెలియజేస్తున్నా. తూర్పు దిక్కు భాగాన్ని 9 సమభాగాలుగా చేసుకోవాలి. ఎంతైతే కొలత ప్రమాణం ఉంటుందో దాన్ని 9 సమభాగాలుగా చేసుకోవాలి. చేసుకొని ఈశాన్యం నుండి ఆగ్నేయం వరకు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఈ విధంగా 9 సమభాగాలు చేసుకున్న తర్వాత ఈ 9 స్థానాలకు వచ్చేసి ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క దేవతా పేరు చెప్పడం జరిగింది. అయితే ఈశాన్యం నుంచి మూడవ స్థానం వచ్చేసి జయంత అని, నాలుగవ స్థానం వచ్చేసి ఇంద్ర అని చెప్పనేసి చెప్పారు. సో ఈ రెండు స్థానంలో తూర్పు దిక్కులో గనక ద్వారం ఉంటే మంచిది. అయితే ఎక్కువ గృహాలకు ఈ విధంగా ఉండదు. ఈశాన్య మూలలోనే చాలా మంది ద్వారాలు పెట్టుకోవడం అనేది చేస్తున్నారు. వాస్తవంగా ఈశాన్య మూలలో ప్రధాన ద్వారం అనేది ఉండకూడదు, కానీ చాలా మంది పెడుతున్నారు. సో దానికి ఒక మంచి పరిహారం అనేది తెలియజేస్తా. ఏంటి, ద్వారం దగ్గర ఎప్పుడు కూడా ప్లెయిన్ గా ఉండకూడదు. రెండవది, ఈశాన్య ప్రాంతము ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి, ద్వారం ముందు కూడా శుభ్రంగా ఉండాలి. దాంతో పాటు స్వస్తిక్ ఇలా ప్రదక్షిణ క్రమంలో ఆరెంజ్ కలర్ తో ఒక స్వస్తిక్ ఏర్పాటు చేసుకోండి ద్వారం దగ్గర. ఆరెంజ్ కలర్ ఇది ముఖ్యము. దీంతో పాటు గృహం దగ్గర చెట్లు, తులసి చెట్టు మంచిది. ఏ చెట్టు అయినా పర్వాలేదు, చిన్న మొక్కలు ద్వారం దగ్గర అటు ఇటు పక్కన పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లోకి మంచి వాయువు ప్రవేశించి ఆరోగ్య సమస్యలు కానీ లేకపోతే చాలా విషయాలలో అనుకూలత ఉండేటందుకు అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా అందరూ పాటించాల్సిన వాస్తు నియమం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.